నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందాము. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారికై ఒకసారి చెప్పుకుందాము. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పానికి ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. Thank you so much అండి. మీకు త్రిబుల్ రీడింగ్ తీసుకోవాలి, చాలా తక్కువ అమౌంట్కే పెట్టాను చూడండి. రీడింగ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈవినింగ్ 6 వరకు వెయిట్ చేసే వాళ్ళు ఉంటేనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. 6 నుంచి 9:30, 10:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి నేను. ఈవినింగ్ 6 నుంచి 10:30 వరకు రీడింగ్స్ ఇస్తాను. అప్పుడు తీసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నా ఫోన్పే, గూగుల్ పే నెంబరు ఇదేనండి. వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నామండి. Thank you so much అండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాము. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అండి, strength, king of swords, page of cups, two of cups, ace of cups, eight of wands, two of wands, temperance, King of Pentacles, Ace of Pentacles, Five of Pentacles. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the sun. మనకి ఈరోజు క్లారిఫికేషన్కి ఏం లేదు, అన్నీ మంచిగానే ఉన్నాయండి. Thank you so much. ఇదండి 24x7 వాళ్ళైతే మీ గురించి అయితే చూస్తూ ఉన్నారంట. మీరు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నారండి వాళ్ళు. అగో ఫస్టే మనకి ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. వాళ్ళు మిమ్మల్ని 24x7 గమనిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా, లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంక చూడండి, వాళ్ళు లోపల మీరు బాధపడుతున్నారు అనేటువంటి విషయాన్ని అయితే వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. ఇంకా మీ పట్ల వాళ్ళు ఒకవేళ వాళ్ళు వేరే చోటికి కానీ వెళ్ళుంటే వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక అట్లా ఉన్నారండి. ఇంకా బిజినెస్ పరంగా వస్తే ఏ బిజినెస్ నుంచి ఎలా మనీ ఎర్నింగ్ చేయాలి అనేటువంటిది ఆలోచన చేయొచ్చు. ఇక రిలేషన్ ప్రకారంగా అయితే మీ మధ్యలో థర్డ్ పర్సన్ అంటే ఇక్కడ వేరే వాళ్ళు కూడా వస్తారు, అంటే రిలేషన్స్ కూడా వస్తారు. ఓన్లీ ఇంకో పర్సన్ అంటే ఎక్స్ట్రా రిలేషన్ అని కూడా కావచ్చు, అన్నీ వస్తాయి. వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక వాళ్ళు లోపల సతమైతే ఉన్నారు. లేకుంటే వాళ్ళకు ఉండేటువంటి మనీ ఇష్యూస్ కానీ వాటి వల్ల కూడా వాళ్ళని మిమ్మల్ని ఎటు చెప్పలేక అలా సతమతమవుతూ ఉన్నారు. మీరు అట్లా సతమతమవుతున్నారు అని అనుకోవచ్చు. లేదంటే వాళ్ళ సమస్యలో ఉంటే మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీరు ఎక్కడైనా ట్రావెల్ చేయబోతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇదండి మీది వాళ్ళది గత జన్మానుసారం నుంచి వచ్చినటువంటి సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. చాలా పాజిటివ్గా అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే 24x7 మిమ్మల్ని అయితే వాళ్ళు ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు అనేటువంటిది వాళ్ళు చూస్తూ ఉన్నారంట. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉన్నారు.
మీ ఇంట్లో వాళ్ళ, లేదంటే మీ ఫ్రెండ్సా, లేకుంటే మీ ఆఫీస్లోనా, లేకుంటే ఇంకెవరైనా మిమ్మల్ని 24x7 ఎవరో గమనిస్తూ ఉన్నారు అనేటువంటి విషయము మీ పర్సన్ మీ గురించి గమనిస్తూ ఉన్నారంట. వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారంట, ఎవరు వీళ్ళని గమనించేది ఎవరు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లో ఏం జరుగుతుందని కూడా వాళ్ళు కట్టు కావాలండి గమనిస్తూ ఉన్నారు. వాటి నుంచి మిమ్మల్ని ఏవైనా మీకు ఇష్యూస్ ఉంటే ఎలాంటివి, టెంపరెన్స్ వచ్చింది కదా, మిమ్మల్ని స్ట్రెంత్ చేయాలనేటువంటిది వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. ఆ సమస్య నుండి మిమ్మల్ని స్ట్రెంత్ చేయాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ మీద అయితే ప్రేమ చాలా, మీ బిజినెస్ కానీ ఇది కానీ తొందరలో చిగురించబోతుంది, అంటే మీ బిజినెస్ డెవలప్ కాబోతుంది అనేటువంటి తీసుకోవచ్చు. మీ రిలేషన్లో మంచి కలతలు అనేటివి తొలగిపోయి, ఈ టెంపరెన్స్ ఉంది కదా, అంటే లోపల బాధలు అనేటివి తొలగిపోయి మీరైతే హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. మీకు రావాల్సిన ఒకవేళ మనీ గురించి కన్నా మీరు స్ట్రగుల్ అవుతూ ఉంటే మనీ అయితే మీకు మీ లైఫ్లోకి వస్తుంది, తప్పకుండా మనీ వస్తుంది అని చెప్పేసి, ఒకవేళ మీ పర్సన్ మనీ ఇచ్చేది ఉంటే తీసుకొని వస్తాను నేను అన్నట్లు చెప్తా ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చేటువంటి మనీ ప్రాపర్టీస్ మాత్రం మీకు వస్తాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరంటే చాలా గుణగణాలు, మంచి గుణగణాలు కలిగి ఉన్నటువంటి పర్సన్స్ అంట, స్టెబిలిటీ పర్సన్ అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా అంటే చాలా మంచి వ్యక్తులు మీరే. అందంలో కానీ, దేంట్లో ఆరోగ్యంలో కానీ, సంపదలో కానీ, ప్రతి ఒక్క విషయంలో మీరు చాలా బెస్ట్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. అదే చూస్తూ ఉన్నారు. అయితే మీ పర్సన్ ఒక న్యూ పర్సన్ లాగా మారి మీ దగ్గరికి అయితే వచ్చి మీది సోల్మేట్ కనెక్షన్, ఒక మీ పర్సన్ ఒకవేళ దూరంగా ఉంటే ఒక న్యూ పర్సన్గా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు అనేటువంటిది కూడా, అంటే న్యూ ఆపర్చునిటీస్ కూడా మీ దగ్గరికి రావచ్చు. పర్సన్సే కాదు, అది ఎవరైనా కావచ్చు, అలాంటివి మీ లైఫ్లోకి రావచ్చు అనేటువంటిది కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే తన లైఫ్లోకి ఎవరైనా వచ్చారు అనేటువంటి విషయం ఉంటే మీకు చెప్పాలి అని చెప్పేసి, ఇలా నాకు ఈ అవకాశం వచ్చింది, ఈ జాబ్ వచ్చింది అన్నట్లు చెప్పాలి అన్నట్లు చెప్పబోతున్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళకి లైఫ్ చాలా బాగుంటుందంట. వాళ్ళైతే మీ దగ్గర ఉండాలి, మీ దగ్గరికి రావాలి, చాలా హ్యాపీగా ఉంటుంది, అన్ని విధాలుగా ఒక మంచి లైఫ్ మీ దగ్గర ఉంటే ఉంటుంది, మనీ పరంగా కూడా చాలా మంచిగా ఉంటాము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకని వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి ఒక సన్ లెవెల్లో మీ దగ్గర ఉంటే ఆ జీవితపు జీవితం బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తుకొస్తుందంట. మీరు చాలా మంచిగా వాళ్ళని అభిమానించి ప్రేమించే వాళ్ళంట. లేదంటే మీకు మనీ కూడా ఎప్పుడు మీరు ఎవరికైనా సహాయం చేసి ఉంటే మీకు అలాంటి మనీ మీకు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఒకవేళ మీకు ఇప్పటికైనా ప్రేమ ఏది ఫోన్ కాల్కి రిప్లై, మెసేజ్కి రిప్లై ఇవ్వకుంటే నేను ఇవ్వాలి, ఇక నుంచి మంచిగా చూసుకోవాలి వాళ్ళని అనేటువంటిది. మీరంట హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి మంచి పర్సన్స్ అంట. అలాంటి వాళ్ళకు మంచి జరగాలి కానీ ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ గురించి చాలా చాలా పాజిటివ్ రీడింగ్ ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి మీరు 888 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. 888 అని చెప్పేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి అంత కూలంకుషంగా నిదానంగా మీకు ప్రతి క్వశ్చన్కి ఏది law of attraction suggestions with ఈ రీడింగ్ చాలా క్లియర్గా చెప్పబడునండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హెల్ప్ఫుల్ పీపుల్ చెప్పాను కదండి, మీరంటే చాలా హెల్ప్ఫుల్ పీపుల్ అని నేను చెప్తుంది. అలాగే ఉండమని యూనివర్స్ కూడా చెప్తుంది. ఫర్గివ్నెస్, ఏదైనా మీ లైఫ్లో ఒకవేళ జరిగి ఉంటే దాన్ని కాస్త ఇంకా వదిలేయండి. It's up to you. అలా వదిలేయండి. మీకు దక్కేది మీకు దక్కుతుంది. మీరు వరి కావద్దు. పర్సన్స్తో పాటు, జాబ్తో పాటు, బిజినెస్, కెరియర్ ఇవన్నీ మీకు దక్కేటివి, అవి మీ సొంతం కాబట్టి ఆ వ్యక్తులు కానీ, ఆ జాబ్ కానీ, ఆ బిజినెస్ కానీ మీకే దక్కుతుంది అనేటువంటిది. ఇది పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అని చెప్తా ఉన్నారు యూనివర్స్ మీకు. ఇంకా మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని నేను చెప్తా ఉన్నారండి. Thank you so much. మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తా ఉన్నారు. Thank you so much అండి. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. 2 అండి, 5, 0. ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకి రీడింగ్ తీసుకోవచ్చండి. 111కి 3 క్వశ్చన్స్, మళ్ళీ 0 వచ్చింది, అందుకనే చెప్తున్నాను. 4, 4 1 11 44 వచ్చింది. 444 వచ్చిందండి. Thank you so much అండి. ఒకవేళ మీరు రీడింగ్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే, ఏదైనా నెగిటివ్ జరుగుతుందనే అనుమానం మీకుంటే అది పాజిటివ్ జరిగినట్లు ఊహించుకోండి అండి. తప్పకుండా ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు. అదేనండి, ఏదైతే మనకు సిచ్యువేషన్ అనుకూలంగా లేదో అది అనుకూలంగా ఉన్నట్లు భావించండి. అది పర్సన్స్ విషయంలో కానీ, వర్క్ విషయంలో కానీ, వర్క్ జరుగుతుందో లేదో అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటే ఆ క్వశ్చన్ ఏం పెట్టకుండా ఆ పని ఆల్రెడీ జరిగినట్లు మీరు హ్యాపీగా ఉన్నట్లు భావించండి. అది పాజిటివ్లోకి మారిపోతుందండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.